ఇప్పుడు శ్రీనిక, అవ్యజ, త్రిష మనకి కొన్ని వాళ్ళ పాఠాల్లోని గేయాలు వినిపిస్తారు. అందరం విందామా?
ఉడత. నాన్న తెచ్చెను గారెలు రెండు, ఉడతకు రెండు. Oh my God. నాన్న తెచ్చెను గారెలు రెండు, ఉడతకు ఒకటి, బుడతకు ఒకటి. మామ తెచ్చెను మామిడి పండ్లు, ఉడతకు రెండు, బుడతకు రెండు. తాత తెచ్చెను బూరెలు ఆరు, ఉడతకు మూడు, బుడతకు మూడు. అమ్మ పోసెను దోసలు బోరెలు, ఉడతకు ఇన్ని, బుడతకు ఎన్ని. గంట. బడిలో గంట ఏమంది? వేలుపు బడికి రమ్మంది. గుడిలో గంట ఏమంది? దేవుని పూజకు రమ్మంది. సైకిల్ గంట ఏమంది? దారికి అడ్డం రాకంది.
పిల్లలు బడికి వచ్చారు. పిల్లలు బడికి వచ్చారు. పలక బలపం పట్టారు. రాతలు చాలా రాశారు. బొమ్మలు అన్నీ గీశారు. అందరూ జట్టుగా చేరారు. బంతితో ఆటలు ఆడారు. బహుమతులెన్నో గెలిచారు. అందరూ మెప్పులు పొందారు. ఆట. పిల్లలం బడి పిల్లలం, ఆడే పాడే పిల్లలం, కళ్ళకు గంతలు కట్టుకుని దాగుడు మూతలు ఆడేస్తాం. చేయి చేయి కలుపుకొని చెమ్మ చెక్క ఆడేస్తాం. కప్పగంతులు, తొక్కుడు బిళ్ళ, కబడ్డీ ఆటలు ఆడేస్తాం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం.
పనస. భలే భలే పనస, పసందైన పనస, పచ్చ పచ్చని పనస, తీయనైన పనస, తొనలు ఉన్న పనస, భలే భలే పనస, పసందైన పనస. సీతమ్మ.
దండ. సీతమ్మ వాకిటి సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. చెట్ట వంచకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా పూలు కోయండి, కోసిన పూలని దండ గుచ్చండి, దండ తీసుకెళ్ళి సీతకివ్వండి. రాముడంపాడమ్మ సిరిమల్లె దండ, ముడుచుకు సీతమ్మ ముచ్చటగా జడ నిండా.